హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అలాంటి అమ్మాయిని ఏడ్పించడానికి నీకు మనసులా ఒప్పుతుందిరా? ఎప్పటికీ నువ్వు తనని అర్థం చేసుకుని తనతో జీవితాన్ని పంచుకుంటావని అంటూ ఏడుస్తుంది భానుమతి. అప్పటి వరకు కిటికీ పక్క నుండి అంతా విన్న ఒకరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సుధా ముందు భానుమతి గారికి టీ పెట్టి ఇచ్చి తర్వాత స్నానం చేసి వచ్చి పూజ చేసి వంట మొదలుపెట్టింది. అప్పటికి కీర్తి కూడా లేచి కాలేజ్కి రెడీ అయ్యి సుధకి సాయం చేస్తూ, అవునక్క బావగారు కనిపించడం లేదేంటి? ఆయన మాకన్నా ముందే లేచి జాగింగ్కి వెళ్ళి వచ్చేసేవారు కదా, ఇప్పుడేంటి ఇంత లేట్ అయినా రాలేదు అని అడిగింది కీర్తి. తను అలా అడగగానే రాత్రి విక్రాంత్ పరిస్థితి గుర్తొచ్చి సుధా డల్ అయిపోయింది. ఆమె ఏం మాట్లాడకపోవడంతో కీర్తి తనని కదిపి, అక్క నిన్నే అడిగింది అంది. అది రాత్రి మీ బావగారు చాలా లేట్గా వచ్చారమ్మా, ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందంట, అందుకే లేవలేదు అంది. హో అవునా, సరే అక్క అని కీర్తి మళ్ళీ తన పనిలో పడిపోయింది. వాళ్ళ వంట పూర్తయ్యేసరికి నిఖిల్ బన్నీని లేపి రెడీ చేసి తీసుకొచ్చాడు. బన్నీ వస్తూ వస్తూనే సుధ కాళ్ళను చుట్టేసి, అమ్మ నేను రెడీ అన్నాడు నవ్వుతూ. అరే నా బంగారం ఏంటి ఈరోజు మమ్మీ హెల్ప్ లేకుండానే రెడీ అయిపోయాడు అంది సుధ బన్నీని ఎత్తుకుంటూ. ఆ అమ్మ, మామూనే నన్ను రెడీ చేశాడు, నేను అస్సలు అల్లరి చేయకుండా రెడీ అయిపోయాను, ఎంతైనా గుడ్ బాయ్ని కదా అన్నాడు బన్నీ. హా నా బంగారం గుడ్ బాయ్ అని సుధా ముద్దు పెట్టుకుని, సరే పద నీకు టిఫిన్ పెడతాను అని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చింది. ఈలోపు కీర్తి తనకు నిఖిల్కి బన్నీకి బాక్స్లు రెడీ చేసి వచ్చి టిఫిన్ తింటుంది. బన్నీకి సుధా టిఫిన్ తినిపిస్తుంటే వాడు చుట్టూ చూసి, అవునమ్మా డాడీ ఏరి అని అడిగాడు. అది అంటూ సుధా సమాధానం చెప్పబోతుంటే భానుమతి, మీ డాడీకి నైట్ లేట్ అయింది నాన్న ఆఫీస్లో, అందుకే పడుకున్నారు అంది. ఓ అవునా, అయితే ఇప్పుడెలా అన్నాడు బన్నీ. ఏమైంది అన్నారు అందరూ ఒకేసారి. అది నేను చెప్పడం మర్చిపోయాను, ఈరోజు మా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అమ్మా, నువ్వు డాడీ ఇద్దరూ రావాలి అన్నాడు. అవునా, సరే నేను వస్తాను, ఎప్పుడు రావాలి అని అడిగింది సుధా. అదేంటమ్మా నువ్వు ఒక్కదాన్నే వస్తానంటున్నావు, మరి డాడీ రారా అని అడిగాడు బన్నీ. నువ్వే చూస్తున్నావుగా బన్నీ, మీ డాడీ ఎంత బిజీనో, అందుకే నేను వస్తాను అంది సుధా. దాంతో బన్నీ ముఖం చిన్నబుచ్చుకుంటే అది చూసిన సుధా మనసులో ఎంతో బాధపడింది. కానీ రాత్రి విక్రాంత్ ఉన్న పరిస్థితిలో ఇప్పుడు స్కూల్కి రాగలడో లేదో అని ఆలోచిస్తూ ఉంది.
కానీ సుధలా భానుమతి గారు ఊరుకోలేదు. ఎందుకు నాన్న అంత ఫీల్ అవుతున్నావు? ఇప్పుడు మీ డాడీ మీటింగ్కి రావాలి అంతే కదా అంది ఆవిడ. డాడీ ఒక్కరే కాదు బామ్మ, అమ్మ కూడా రావాలి అన్నాడు బన్నీ. హో, అదే కదా నీ సమస్య, నీకెందుకు, నువ్వు సంతోషంగా స్కూల్కి వెళ్ళు, మీ అమ్మ డాడీలను నేను పంపిస్తాను అంది భానుమతి. ఆ మాట వినగానే డల్గా ఉన్న బన్నీ ఫుల్ ఖుషి అవుతూ నిజంగానా బామ్మ అన్నాడు. హా నిజంగా బంగారం అనగానే thank you, thank you so much బామ్మ అంటూ వాడు భానుమతిని హత్తుకుని thanks చెప్పాడు. ఆ మాట విని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ సుధ మాత్రం ఏం మాట్లాడలేదు. బన్నీ టిఫిన్ తిని బ్యాగ్ తగిలించుకుంటూ తొందరగా వచ్చేయండి అమ్మా, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని సుధకి బుగ్గపై ముద్దు పెట్టి నిఖిల్ వాళ్ళతో వెళ్ళిపోయాడు బన్నీ. బన్నీ వెళ్ళిన వైపే చూస్తున్న సుధ భుజం పైన చేయి వేసి ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది భానుమతి. ఆ మాటకి మీకు తెలియదు కాదు బామ్మగారు, అసలు మీరు ఏ ధైర్యంతో బన్నీకి మాటిచ్చారో అని ఆలోచిస్తున్నా అంది సుధ. అదేంటమ్మా అలా అంటావు, ఏ వాడు రాడనా నీ భయం అంది భానుమతి. మరి ఇంకేంటి బామ్మగారు, ఆయనకి ఇప్పటికే మెలకువ రాలేదు అని నేను ఆలోచిస్తుంటే అని సుధ అంటూ ఉండగానే గ్రానీ అంటూ విక్రాంత్ పిలుపు వినిపించింది. ఆ పిలుపు వినగానే సుధ వెంటనే రూమ్లోకి పరుగులు పెట్టి మరీ వెళ్ళింది. మరి ఇంకేంటి బామ్మగారు, ఆయనకి ఇప్పటికే అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఆమె వెళ్ళేసరికి విక్రాంత్ తల పట్టుకుని కూర్చొని ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి ఏమైందండి, ఏమన్నా కావాలా అని అడిగింది సుధ. ఆ సుధ, తల పగిలిపోతుంది, కాఫీ తీసుకురావా అని అడిగాడు విక్రాంత్. సరేనండి, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి అంటూ పరుగున కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసి తీసుకెళ్తుంటే భానుమతి ఆమె నాపి ఆగమ్మ సుధా, వాడికి కాఫీ కాదు ఇవ్వాల్సింది ఇది అంటూ మజ్జిగ గ్లాస్ పట్టుకుని విక్రాంత్ దగ్గరికి వెళ్ళింది భానుమతి. వాళ్ళ గ్రానీ తెచ్చిన గ్లాస్ని చూసి ఇదేంటి గ్రానీ, నేను కాఫీ కదా అడిగాను అన్నాడు విక్రాంత్. ఏం పర్లేదురా, ఇప్పుడు నీకు కాఫీ కన్నా ఇదే ఇంపార్టెంట్ అంది భానుమతి కోపంగా. ఆవిడ మాటలకి అర్థం కానట్టుగా చూశాడు విక్రాంత్. ఏంటి అలా చూస్తున్నావు, రాత్రి తాగింది ఇంకా దిగలేదా అంది ఆవిడ ఉరిమి చూస్తూ. అబ్బా ఎందుకు గ్రానీ అంత కోపం, ఏదో నేను ఫస్ట్ టైం తాగినట్టు నీకు తెలుసు కదా అన్నాడు. తెలుసురా, కానీ నువ్వు రాత్రి ఎంతలా తాగావంటే అని ఆగిపోయింది ఆవిడ.
ఎందుకంటే సుధా కాఫీ తీసుకొని వస్తుందని. ఆగిపోయావేంటి గ్రానీ, చెప్పు. ఎప్పటిలానే నేను డ్రింక్ చేస్తే డ్రైవింగ్ కరెక్ట్ కాదని శ్యామ్ తీసుకొచ్చి వదిలాడు, అంతేగా అన్నాడు. రాత్రి జరిగిన దానికి విక్రాంత్ మాటలకి పొంతన లేకపోవడంతో సుధా, భానుమతి ఒకరినొకరు చూసుకున్నారు. వాళ్ళ ప్రవర్తన వింతగా ఉండటంతో ఏమైంది, ఇద్దరు అలా చూసుకుంటున్నారు అని అడిగాడు విక్రాంత్. అంటే నీకు రాత్రి జరిగిందేమీ గుర్తులేదా అని అడిగింది భానుమతి. రాత్రా? ఏమైంది నాని అలా అడుగుతున్నావు అన్నాడు విక్రాంత్ ఆశ్చర్యంగా. అది నువ్వు అని అంటుంటే, ఏం లేదండి, మీరు ముందెళ్ళి ఫ్రెష్ అయ్యండి, టిఫిన్ చేతురు అని అంది సుధా. సరే అని కాఫీ కప్ తీసుకుని సిప్ చేస్తూ అనుమానంగా చూశాడు ఇద్దరి వైపు. సుధా చెప్పొద్దు అని కళ్ళతోనే భానుమతి గారికి సైగ చేయడం చూసి డెఫినెట్గా ఏదో జరిగింది, లేదంటే గ్రానీ అంత కోపంగా ఉండదు అని సుధని పరీక్షగా చూసేసరికి ఆమె కళ్ళు ఏడ్చినట్టు ఎర్రగా ఉన్నాయి. వాటిని చూసి విక్రాంత్ మనసు విలవిలలాడింది. మళ్ళీ సుధ బాధపడేటట్టు అతను ఏం చేశానా అని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించడం మొదలుపెట్టాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ముందు శ్యామ్కి ఫోన్ చేద్దామని అతని ఫోన్ తీసుకుని కప్ సుధా చేతికిచ్చి ఫ్రెష్ అయ్యి వస్తాను, ఈలోపు టిఫిన్ రెడీ చేయమని చెప్పి బాల్కనీలోకి వెళ్ళాడు. సుధా ఆ కప్ తీసుకొని ఆ రూమ్ నుంచి వెళ్తూ భానుమతి గారిని కూడా తన వెంట తీసుకెళ్ళింది. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఆవిడ ఆ గది నుంచి బయటికి రాగానే, ఎందుకమ్మా నన్ను ఆపావు, వాడు రాత్రి చేసిన రాచకార్యం తెలియాలి కదా అంది ఆవిడ కోపంగా. అయ్యో బామ్మగారు, మీకు ఇంకా అర్థం కాలేదా అని అంది సుధా. నాకా? ఏంటమ్మా ఏం అర్థం కాలేదు అని అడిగింది ఆవిడ. నాకు తెలిసి ఆయన అనామికను వెళ్ళి కలవలేదు, అదే ఏదో వంకతో ఆయన్ని కలిసింది. రాత్రి ఆయన ఉన్న పరిస్థితిని అవకాశంగా తీసుకుని మనకి ఏదో కట్టుకథ చెప్పింది అనిపిస్తుంది అంది సుధా. సుధ మాటలు విన్నాక ఆవిడకి కూడా అదే నిజమనిపిస్తుంది. అవునమ్మా, దాని గురించి పూర్తిగా తెలిసినా సరే అది చెప్పే మాటలు నమ్మేసి నేను అనవసరంగా వీడిని తిట్టుకున్నాను. అంటే రాత్రి జరిగిన దాంట్లో వీడి తప్పేమీ లేదంటావా అని అంది ఆవిడ. అంతేగా బామ్మగారు, మీ ముందే ఆయన చెప్పారుగా ఆయన్ని శ్యామ్ తీసుకొచ్చాడని. అంటే దాని అర్థం ఏంటి? ఎవరు తీసుకొచ్చారో కూడా ఆయనకు తెలియదు. ఆయన అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తారు? ఒకవేళ వెళ్ళినా ఆ అనామిక అమ్మగారు ఆయన్ని డ్రాప్ చేయమని ఆమెను పంపించరు. ఎందుకంటే ఆవిడ మనసేంటో నాకు గుడిలోనే తెలిసింది. ఆవిడకు ఆయనను బన్నీ అన్న చాలా మమకారం. మనల్ని బాధ పెట్టే పని ఆవిడ ఎప్పటికీ చేయరు అంది సుధా. అవునమ్మా, ఆవిడ చాలా మంచిది. అప్పుడు కూడా అది బన్నీని వద్దని వదిలేసి వెళ్ళిపోతుంటే చేసేది తప్పని తిరిగి ఇంటికి వెళ్ళమని కూతుర్ని ఎంతగానో బ్రతిమలాడుకుంది. కానీ అది వింటేగా, ఎందుకంటే దానికి అన్నీ బాబా పోలికలే. అయినా ఏం జరిగినా మన మంచికే అంటారు. ఎందుకేనేమోనమ్మా ఆ రాక్షసికి అలాంటి బుద్ధి పుట్టి వెళ్ళిపోబట్టే మహాలక్ష్మి లాంటి నువ్వు ఈ ఇంటికి కోడలిగా వచ్చావు అంది ఆవిడ సుధని మెచ్చుకుంటూ. తనపై భానుమతి చూపిస్తున్న అభిమానానికి మురిసిపోయిన సుధ ఏడుస్తూ ఆవిడని హత్తుకుంది. సుధ కన్నీళ్ల తడి ఆవిడకు తెలియగానే, అయ్యో ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అంది ఆవిడ కంగారుగా. లేదు బామ్మగారు, మీరేమీ తప్పుగా మాట్లాడలేదు. మీరు మాట్లాడుతుంటే మా అమ్మ గుర్తొచ్చింది. తను కూడా అచ్చం మీలానే నేను మహాలక్ష్మిని అనేది, అందుకే అంది కన్నీళ్ళు తుడుచుకుంటూ. అమ్మ గుర్తొచ్చిందా అని కళ్ళు తుడుస్తూ, అయినా మీ అమ్మ నేనే కాదు, నిన్ను చూసిన ఎవరైనా సరే అలానే అంటారు. ఎందుకంటే నీ ముఖంలో ఎప్పుడూ లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది అంది ఆవిడ. అయ్యో బామ్మగారు, మనం మాటల్లో పడి అసలు సంగతి మర్చిపోయావు అంది సుధా చిన్నగా. అవును తల్లి, అసలు రాత్రి ఏం జరిగిందో ఎలా తెలుస్తుంది అంటావు అంది ఆవిడ. అదే బామ్మగారు నేను ఆలోచిస్తున్నాను, కానీ ఏం అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ ఉండగానే, ఆ బామ్మగారు రాత్రి ఆయనతో పాటు శ్యామ్ ఉన్నాడుగా, తనని అడిగితే అంది సుధా. అవును తల్లి, కానీ అని ఆగిపోయింది ఆవిడ. ఏమైంది బామ్మగారు అని అడిగింది సుధా. ఏం లేదమ్మా, శ్యామ్ విక్రాంత్ దగ్గర ఏ విషయమో దాయడు. మనం ఇలా అడిగిన విషయం శ్యామ్ విక్రాంత్కి చెప్తే అంది ఆవిడ. అవును కదా, నేను ఈ విషయాన్నే మర్చిపోయాను, ఇప్పుడు ఎలా అని మళ్ళీ ఆలోచనలో పడింది సుధా. అమ్మ సుధా, ఇలా ఆలోచిస్తుంటే ఏం చేయలేం, కానీ ముందు నువ్వు విక్రాంత్ టిఫిన్ గొడవ చూడు. మళ్ళీ మీరిద్దరూ బన్నీని స్కూల్కి కూడా వెళ్ళాలి, మర్చిపోయావా అంది ఆవిడ. అవును బామ్మగారు అని తలపై కొట్టుకొని ఆయన వచ్చేస్తూ ఉంటారు, మీరే ఈ విషయాన్ని ఆయనకు చెప్పి ఒప్పించండి అంటూ కిచెన్లోకి వెళ్ళింది సుధా. వీళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి విక్రాంత్ శ్యామ్కి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. కానీ డ్రగ్ ఎఫెక్ట్కి శ్యామ్కి అంత తొందరగా మెలకువ రాలేదు. ఆగకుండా ఫోన్ అదే పనిగా మోగుతూ ఉంటే ఆ సౌండ్కి కళ్ళు తెరిచి ఫోన్ తీసుకుని హలో అన్నాడు శ్యామ్. అటువైపు నుంచి విక్రాంత్ అన్న మాటకి మత్తు వదిలి దెబ్బకి లేచి కూర్చున్నాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.